బొడ్డువానిపాలెం గ్రామంలో నాకు పదహారు పదమూడున్నర సెంట్ల స్థలం ఉంది సార్. ఆ స్థలంలో ఇల్లు కట్టుకొని నివసిస్తుంటే ఎస్సీ మహిళనన్న ఒక్క కారణంతో ఓసీ వాళ్ళు, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు గోడ కట్టారు సార్. ఇదేమి న్యాయము అని అని చెప్పి నేను రెండు సంవత్సరాలు అందరి కమిషన్ల చుట్టూరు, అధికారుల చుట్టూ తిరిగాను సార్. వాళ్ళు మేము న్యాయం చేస్తాం న్యాయం చేస్తామని రెండు సంవత్సరాలు తిప్పి అతను కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ తెచ్చుకున్న తర్వాత మేమేమి చేయలేమన్నారు సార్. ఈ విషయాన్నే సీఎం వారి దగ్గరికి పాదయాత్రగా వచ్చాను సార్. ఆరో సర్జరీ జరిగి ఆ రోజు అక్కడ అధికారులందరూ మమ్మల్ని ఆపేసి వెనక్కి తీసుకెళ్ళి గోడను పగలగొట్టి మాకు దారిని కల్పించారు సార్ జిల్లా అధికారులందరూ. మళ్ళా తిరిగి పడగొట్టిన గోడని మళ్ళా తిరిగి కడుతుంటే ఎంఆర్ఓకి చెప్ మళ్ళీ అందరి అధికారులకు, జిల్లా అధికారులకు చెప్పాం సార్, కమిషనర్కి కూడా చెప్పాం సార్. ఇప్పుడు మేము ఆ రోజు కోర్టులో ఇంజక్షన్ ఉన్నప్పుడు పగలగొట్టి ఇచ్చిన వాళ్ళు ఈ రోజు మేమేమీ చేయలేమంటున్నారు సార్. ఆ రోజు ఇరవై తొమ్మిది సంవత్సరాలు నడిచిన దారిని ఇవ్వడానికి గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ముస్తఫా తమ్ముడు కర్ణుమా గోడ అడ్డం వచ్చిందని చెప్పి మూడు రోజుల నాటికి పరిణామాల మధ్య అసలు దారిని ఇవ్వకుండా తాత్కాలిక దారిని కల్పించారు సార్. మళ్ళా ఆ దారిని క్లోజ్ చేసి ఇప్పుడు మా మేము దారి అడుగుతుంటే ఈ నెల పద్దెనిమిదవ తారీఖుకి కరెక్ట్గా సంవత్సరం సార్. ముగ్గురు బిడ్డలు సార్. వెటర్నరీ పీజీ పెద్ద అబ్బాయి, ఎంబీబీఎస్ హౌజీ అయిపోయింది అమ్మాయి, చిన్న అబ్బాయి ఎన్ఐటి బీటెక్ అయిపోయింది సార్. నాన్ బెయిలబుల్ కేసు పెట్టను, న్యూసెన్స్ కేసులు పెట్టను, మమ్మల్ని నానా రకాలుగా హింసలు పెడుతున్నారు సార్. ఉద్యోగం చేసే పరిస్థితి కూడా ఏపీలో నాకు లేదు సార్. మా ప్రాణాలకే రక్షణ కావాలి, నా బిడ్డల మీద కేసులు పోవాలి, నా ఇంటికి దారి రావాలా, మాకు రక్షణ కల్పించమని మేము ఇక్కడ ఎస్సీ కమిషనర్కి వచ్చాము సార్. నిన్న డైరెక్టర్ సార్ని అడిగితే ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ డైరెక్టర్ సార్ మాట్లాడినప్పుడు ఓకే అన్న ఈ సారు ఇప్పుడు మేమేమి చేయలేమంటున్నారు సార్. ఒక ఎస్సీ కమిషనర్ ఎస్సీ కుటుంబాన్ని రక్షించలేనప్పుడు కోర్టును సాగ్గా చూపించుకొని ఇదే దారిలో నేను గోడ కట్టి నేను కోర్టుకు వెళ్తే తేలిన దాకా ఈ దీన్ని క్లోజ్ చేస్తారా సార్? సమాజంలో ఒక గవర్నమెంట్ టీచరు న్యాయం అన్యాయాలు పిల్లలకి ఏం చెప్తుంది సార్? అలా జీర్ణించుకోలేకనే నేను ఇంత దూరం ప్రయాణం చేశాను సార్. నా ప్రాణాలైనా తీసుకోమనండి సార్, నా తప్పేదో చూపిమనండి, నాకు ఈ స్థితికి కారణమైన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయండి, ప్రతి ఒక్కరు దీనికి బాధ్యులే. అలాంటప్పుడు నేను బాధ్యురాలనే సార్. అప్పుడు నన్ను ఏదైనా చేయమనండి సార్. ఈలోపు నా బిడ్డలు కానీ నన్ను కానీ ఏదన్నా ప్రాణహాని జరిగితే ఇది మొత్తం రాష్ట్ర ప్రభుత్వము, అక్కడున్న యంత్రాంగం మొత్తం సార్.